హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నుంచి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి అందరు మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఆనియన్స్ ఎందుకు కట్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఈవినింగ్ కదా, ఈవినింగ్ అందరికీ చలికాలం టీతో పాటు ఏదైనా ఒక స్నాక్ లా ఉంటే బాగుంటుంది కదా, అలా అని చెప్పేసి మేము కూడా పకోడీ చేసుకుంటున్నాము. ఆ పకోడీ రెసిపీ తోటి మేము ముందుకు వచ్చాను. సింపుల్గా ఓన్లీ పిల్లలు కూడా తినేలాగా, మా ఇంట్లో కూడా ఒక మా చిన్నోడు తింటాడు కాబట్టి నా స్టైల్లో నా రెసిపీ అనమాట. ఒక 2 కప్స్ శనగపిండికి 1 కప్పు రైస్ పౌడర్ అనమాట. అదే బియ్యం పిండి. 2 వంతులు శనగపిండికి 1 వంతు బియ్యం పిండి తీసుకుంటే కొంచెం క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నమాట. అలా మీకు చూపిస్తున్నా కదా. ముందుగానే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న, కొంచెం మనకు టేస్టీ తగ్గట్టు కొంచెం సాల్ట్, కారం, జీలకర్ర, అంతే. 3 ఐటమ్స్ తోటే. జీలకర్ర ఎందుకంటే డైజెషన్ పర్పస్, కొంచెం టేస్టీ పర్పస్, పిల్లలకి డైజెషన్ తొందరగా అవుతుంది అని చెప్పేసి. కారం కూడా కొంచెం లైట్గా మీ టేస్టీ తగ్గట్టు, కొంచెం పెద్దవాళ్ళు తినేటట్టయితే కొంచెం కారం వేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న దగ్గర కొంచెం కారం తక్కువ వేసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. జీలకర్ర కూడా కొంచెం, జీలకర్ర ఎంత వేసుకుంటే అంత మంచిది, పిల్లలకి స్టమక్ పెయిన్ రాకుండా డైజెషన్ మంచిగా అవుతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ వాటర్ కలపకుండా తక్కువ వాటర్ తోటి నేను చూపిస్తున్న విధంగా అంతే క్వాంటిటీలో కలుపుకోండి. మనం ముందుగా అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ ఆ పౌడర్లో మిక్స్ అయ్యేంత వరకు ఆనియన్స్ని ఇట్లా బాగా మెదిపి మంచిగా దగ్గరకు వచ్చేలాగా అంతా ఆనియన్స్కి పట్టేలాగా పౌడర్ని కలుపుకోండి. చిన్న గిన్నెలో కలపరాలేదని చెప్పేసి పెద్ద దాంట్లో కలిపిన అనమాట. ఆనియన్స్ మొత్తం వాటర్ లేకుండా అలా ఫస్ట్ అలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ ఇట్లా దగ్గరికి అయ్యేలాగా చూసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. వాటర్ ఒకేసారి వేస్తే ఇట్లా జారిపోయినట్లు అవుతుంది. కాబట్టి ఆనియన్ నుంచే వాటర్ వస్తాయి మనకి, ఎక్కువ వాటర్ పట్టదు. సరిపోయేంత విధంగా వాటర్ని కలుపుకోండి.
అలాగే ఈ ఛానల్ చూసే వాళ్ళకి ఇంకో ఛానల్ గురించి కూడా చెప్తా. టేస్టీ మనీ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మా బ్రదర్ది, ఫ్రూట్స్ గురించి చెప్తారు. దాంట్లోకి కూడా వెళ్ళి చూడండి. మీకు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా స్టార్ట్ చేయవచ్చు అనమాట. ముందుగానే ఆయిల్ వేడి చేసి పెట్టుకున్న, టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి తొందరగా అవ్వడానికి ఈ క్వాంటిటీలో దగ్గరికి వచ్చేలాగా చూసుకొని వేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. టేస్టీ మనీ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో ఫ్రూట్స్ ప్రైజెస్, క్వాంటిటీ, ఎక్కడి నుండి వస్తున్నాయి అన్నీ చెప్తాడు. ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇక మా ఆనియన్ పకోడీ కూడా అయిపోయిందనమాట. ఇలానే అంతా వేసుకొని తినేయడమే. చాలా క్రిస్పీగా వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చేసుకొని తిని మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ని కూడా చూసి ఆదరించండి. మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్ వస్తుంటాయి, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. అంటే ఏ వీడియోస్ అంటే కుకింగ్ వీడియోసా, లేకపోతే మెహందీ వీడియోసా, లైఫ్ స్టైల్ వీడియోసా, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అలాగే మా ఆనియన్ పకోడీ ఇంకోసారి వేసాను అనమాట. పక్కనే టీ పెట్టేశాను. పకోడీ విత్ టీ కాంబినేషన్ ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఎంతమంది ఇష్టపడతారో. మన తెలంగాణ వాళ్ళైతే ఆల్మోస్ట్ టీ అన్న మురుకులు, టీ ఇలా కాంబినేషన్ చాలామంది తింటూ ఉంటారు కదా. అలా ఈవినింగ్ చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇక నుంచి కూడా వ్లాగ్స్ వస్తుంటాయి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా వాళ్ళు పకోడీ అంతా తిన్నారు కానీ దానికి రిప్లై మాత్రం ఇవ్వలేదన్నమాట. పకోడీ గిన్నె మాత్రం ఖాళీ చేసిర్రు తిని. Bye, thanks for the watching. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for the watching. Like, share, comment.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you.